ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ Journey with Sai channel ద్వారా స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరగటం లేదు అని చెప్పి నువ్వు ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నావు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని అంటే ఇప్పుడు రాబోయే ఏప్రిల్ నెలలో 3 తేదీలు ఉన్నాయి తల్లి. ఈ 3 తేదీలలో కనుక నువ్వు ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక్కసారి చేసి చూడు. ఇవి ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతమైన రోజులు తల్లి, నీకు మంచి అవకాశం ఇది అని చెప్పి బాబా మనకి మంచి ఒక సందేశాన్ని చెబుతున్నారండి. ఏంటి ఏప్రిల్ మనకి ఈ 3 తేదీలు మనం ఏం చేయమంటున్నారు బాబా అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, బాబాగారు పంపించే సందేశాలన్నీ కూడా మనకి ఎంతో కరెక్ట్గా నిజంగా చెప్పారు అని అంటే ఒక విషయం, దాని గురించి మనందరము ఫాలో అవుతున్నామండి. అక్క, నాకు బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, నేను ఫాలో అయ్యాను, నాకు ఖచ్చితంగా జరిగింది అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ప్రతి విషయము కూడా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతుంది అక్క. మేము ఎలాంటి ఒక సిచ్యువేషన్లో అయితే ఉన్నామో అలాగే బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ రావడం అనేది చాలా వరకు కూడా మాకు ఒక సంతోషమైన ఒక విషయాన్ని, అంటే ఒక నమ్మకాన్ని ఇంకా కూడా ఎక్కువ చేస్తూ ఉన్నాయి మీ వీడియోస్ అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా బాబా ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఏంటి అని అంటే మనకి రాబోయే ఏప్రిల్ నెలలో, అంటే ఏప్రిల్ నెలలో 3 అవకాశాలండి, 3 అద్భుతమైన రోజులు అనమాట. అంటే ఆ తేదీలు ఏంటి అని అంటే 4వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు అండి. ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతమైన గడియలండి. ఇలాంటి ఈ 3 రోజులలో నిజంగా మీరు ఏదైతే కనుక నువ్వు మనసులో కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే కనుక జరగాలి అని ప్రతిసారి కూడా అనుకుంటూ ఉన్నావో అది జరగలేదు అని బాధపడుతూ ఉన్నావు. కానీ ఈ 3 రోజులు కూడా చాలా మంచి అవకాశం ఉంది, మంచి గడియలు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో నువ్వు ఒక్క రోజైనా సరే నువ్వు ఇలాగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విధంగా కనుక నువ్వు ఒక్కసారి చేసి చూడు అని చెప్పి చెప్తున్నారండి. నిజంగా 3 రోజులు కూడా అద్భుతమైన రోజులండి. మీరు 12వ తారీఖు పౌర్ణమి వస్తుంది. ముందు 4, 11 తేదీలో కూడా చాలా అద్భుతమైన రోజులు ఉన్నాయండి. అలాంటి రోజులలో మీరు ఒక్క రోజైనా సరే మీరు ఏదైతే ఒక కోరిక గురించి ఎదురు చూస్తూ ఉన్నారో, ఒక సమస్య తీరలేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి సమయాల్లో మీరు చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ పరిహారాన్ని. నిజంగా ప్రతి విషయము కూడా అండి మనం ఒక నమ్మకంతో చేసుకుంటే కనుక చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఇంకా 4వ తారీఖు కుదరదక్క మాకు పీరియడ్స్ వచ్చినాయి అని అనుకున్న వాళ్ళు మీరు మామూలుగా 11 కానీ 12 కానీ 3 అవకాశాలు ఉన్నాయి. 3 తేదీలు కూడా అద్భుతమైన తేదీలండి. నిజంగా మనకి ఇలాంటి ఒక విషయం అనేది మనం చేసి చూస్తేనే మనకి తెలుస్తుందన్నమాట. అక్క నేను 3 కోరికలు ఉన్నాయి, 3 విషయాలు ఉన్నాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయం చేసుకోవచ్చా అని అంటే మీరు 3 రోజులు కూడా వీలైతే కనుక మీరు ఒకే విషయం గురించి గట్టి సంకల్పం చేసుకొని చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు అంతగా బాగా అర్జెంట్ అక్క చాలా పెద్ద సమస్యలో ఉన్నాను అని అనుకున్న వాళ్ళు ఒకటి కాకుండా 2 విషయాల గురించి అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా ఏం చేయాలి అని అంటే అండి, మీరు 4వ తారీఖు కానీ 11 కానీ 12 కానీ ఏదైనా ఒక రోజైనా సరే ఇలా చేసి చూడండి. ఏదైతే కనుక మీరు ఒక కోరికను మనసులో అనుకుంటున్నారో ఆ కోరిక ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నాకు నిన్న గుడికి వెళ్ళినప్పుడు గుడిలో పూజారి చెప్పిన ఒక విషయం అండి. మనకి గురువారం నాడు వెళ్ళినప్పుడు పలానా రోజు మంచిదమ్మా, ఇలాంటి సమయాల్లో మీరు చేసుకోండి, పరిహారం చేయండి అని. నిజంగా అండి మనం మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాం. అంటే మనకి ఏదైతే ఒక విషయం జరగాలి అని అనుకుంటున్నామో అది ఎలా అయితే కోరుకుంటో జరుగుతుందో అనేది ఈరోజు తెలుసుకుందాం. నిజంగా అండి ఆ రోజు మీరు ఏం చేస్తారు అని అంటే మీరు ఒక బే లీఫ్ అండి, అంటే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. బిర్యానీ ఆకు మీకు లేకపోతే కనుక, దగ్గర అందుబాటులో లేకపోతే మీరు ఒక చిన్న paper మీదైనా సరే మీ కోరిక, మీ సమస్య ఏదైతే ఉందో అది రాయండి ఫ్రెండ్స్. అది ఒకరోజు మీరు ఇలాగ paper మీద మీకు ఇలాగా ఒక జాబ్ గురించి ఎదురు చూస్తున్నామని కానీ, సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదంటే పిల్లల చదువు, పిల్లలు మాట వినటం లేదు వాళ్ళ సమస్యలు తీరాలని కానీ, ఏదైతే ఒక కోరిక అనేది ఉందో, ఒక సమస్య అనేది ఉందో ఒక బే లీఫ్ మీద రాసుకుంటే చాలా మంచిది. అక్క మాకు బే లీఫ్ దొరకలేదు, మేము హాస్టల్లో ఉంటున్నాము. హాస్టల్లో ఉన్నా కూడా అండి మీరు బే లీఫ్ అని చెప్పేసి ఒక 10 రూపాయలకి అడిగినా కూడా మీరు షాప్లో ఇస్తారు. బే లీఫ్తో చేసే పరిహారాలు ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు చాలా బాగా పనిచేస్తాయండి. మీరు ఖచ్చితంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలాంటి వాళ్ళు కూడా బేలీఫ్ని కొని రెడీగా ఉంచుకుంటే మంచిది. అక్క లేదు నాకు బేలీఫ్ లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక paper మీద రాసినా కూడా ఆ రోజు జరగడానికి మంచి అవకాశం అండి. అంటే paper మీద రాసిన పరిహారం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా అలా బేలీఫ్ మీద రాసి మీరు మీ కోరికను రాసుకొని మీ అరచేతిలో పెట్టుకొని మీరు ఏదైతే ఒక కోరికని దాని మీద రాశారో అది మనసులో చక్కగా గుండెల దగ్గర పెట్టుకొని గట్టిగా అడగండి ఫ్రెండ్స్. ప్రపంచాన్ని అడగండి, ప్రపంచానికి వినపడేలాగా చక్కగా మనసులో అనుకోండి. మీకు నచ్చిన మంత్రాలు ఏదైతే బాబాగారి మంత్రం ఉందో, ఇంతకుముందు కూడా మనం తెలియచేసామండి. బాబా మంత్రాలు ఎన్నో రకాల మంత్రాలు మనం తెలియచేసాము. అందులో ఓం శేషసాయియే నమః అనే మంత్రం కానీ, లేదంటే కనుక బాబాగారి సచ్చరిత్రలో చెప్పినట్టుగా అండి ఈ మంత్రాన్ని కూడా మీరు అనుకోవచ్చు. ఆ మంత్రం ఏంటి అని అంటే, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిన్ వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయా ప్రభో. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయా ప్రభో అనే ఈ మంత్రాన్ని అనుకుంటూ చక్కగా మీరు paper లో కానీ బేలీఫ్లో కానీ అనుకుంటారు కదా, అలా అనుకున్న తర్వాత ఆ రోజు కొంచెం సేపు మీరు అట్లాగే ఉంచేసి ఒక అరగంట సేపు అట్లాగే ఉంచేసి ఆ తర్వాత వెంటనే మీరు ఆ బిర్యానీ ఆకును కానీ లేదంటే ఆ paper మీద రాస్తే paper ని కానీ వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. కాల్చి బర్న్ చేసి చూడండి, నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని చెప్పి పర్టికులర్గా మనకి చెప్పారండి గుడిలో. నిజంగా మంచి మంచి రిజల్ట్ అనేది ఆయన చెప్పారు అంటే ఖచ్చితంగా జరుగుతాయి మనకి. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. ఈ 3 రోజుల్లో మీరు ఒక్క రోజైనా సరే ప్రయత్నించి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్. ఇంకా నాకు చాలా కష్టమైన ప్రాబ్లం అక్క, నేను ఈ 3 రోజులు కూడా చేసుకోవచ్చా అంటే 3 రోజులు కూడా 3 బేలీఫులు తీసుకోండి, ఆ సమస్యని రాయండి, చక్కగా బర్న్ చేసి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.